నమస్తే, welcome to Bell TV, voice of voiceless. రాష్ట్రంలోనే అతిపెద్ద మార్కెట్ miryalaguda market. ఇటు వ్యాపార వాణిజ్య కేంద్రంగా ఉన్నటువంటి ఈ మార్కెట్, ఇక్కడ భారీగా రైస్ మిల్లర్స్ కూడా ఉండటం, రైతులకు సంబంధించినటువంటి అంశంలో కూడా భారీగా ధాన్యం కొనుగోళ్లు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మిర్యాలగూడ మార్కెట్కు ఎంతో గిరాకీ ఉంటుంది. దాదాపు అసెంబ్లీ శాసనసభ్యుని తర్వాత కీలకమైన పోస్ట్ కావడంతో నేతల యొక్క పరుగులు మార్కెట్ వైపే ఉంటుంది. కీలకమైనటువంటి నేతలు ఈ మార్కెట్ను దక్కించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. మరి ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో గతంలో ఈ మార్కెట్ను వెంటనే ప్రకటించేవారు, కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మార్కెట్కు అనేక మంది పోటీ పడతా ఉన్నారు. జనరల్ మహిళకు కేటాయించినటువంటి ఈ మార్కెట్ పోస్టుకు అనేక మంది పోటీ పడుతున్నప్పటికీ ప్రధానంగా పొదిల శ్రీనివాస్ పేరు, పొదిల శ్రీనివాస్ కుటుంబం యొక్క ప్రాముఖ్యాన్ని ఎక్కువగా పరిగణనలోకి తీసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి బత్తుల లక్ష్మారెడ్డికి సైతం పొదిలకు ఇవ్వవలసినటువంటి అనివార్య పరిస్థితి ఉందనే రాజకీయ విశ్లేషణ అయితే జరుగుతుంది. కానీ మరి ఇప్పటికే దాదాపు ఖరారైందనుకున్నటువంటి మార్కెట్ పోస్టు మరి ఎందుకు ఆగుతుందనే దాని మీదనే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో సందిగ్ధత నెలకొంది. జనరల్ మహిళ కావడంతో జనరల్ అంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వారినే బరిలోకి నిలపాలని ఆయనపై ఒత్తిడి పెరగడమే దీనికి కారణంగా తెలుస్తుంది. అయినప్పటికీ పొదిల శ్రీనివాస్ దాదాపు అందరికంటే మెరుగైనటువంటి అభ్యర్థిగా కనిపిస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన కుటుంబ నేపథ్యం దాదాపు మిర్యాలగూడ నియోజకవర్గంలో అడవిదేలుపల్లి అనే గ్రామం రాజకీయంగా ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాంతం. ఆయన తండ్రి అయినటువంటి పొదిల హరిశ్చంద్రకు ఇక్కడ పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. సుదీర్ఘకాలంగా దాదాపు పార్టీ మారకుండా కొన్ని దశాబ్దాలుగా దాదాపు 50-60 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ కుటుంబ నేపథ్యం కలిగినటువంటి పొదిల శ్రీనివాస్ ఇటు జానారెడ్డికి ఇటు బత్తుల లక్ష్మారెడ్డికి అత్యంత సన్నిహితుడై ఉండడం, ఆయన సతీమణి అయినటువంటి కృష్ణవేణి సైతం గతంలో ఉమ్మడి దామర్చెర్ల మండలానికి వైస్ ఎంపీపీగా కొనసాగినటువంటి నేపథ్యం, ఇక ఇటు డిసిసి అధ్యక్షుడైనటువంటి శంకర్ నాయక్ కూడా ఆయనకే సపోర్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో దాదాపు ఖరారు ఆయనకే అయింది అనే ప్రచారం కూడా జరిగింది. అందుకుగాను బలమైనటువంటి సామాజిక వర్గం కలిగినటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కావడం, ఈ ప్రాంతంలో బీసీల యొక్క జనాభా అధికంగా ఉండడం, miryalaguda మార్కెట్ను దాదాపు 18 సంవత్సరాలుగా బీసీలకు ఇవ్వకపోవడం, వీటన్నిటి కారణాలను దృష్టిలో పెట్టుకొని ఆయనకు అనివార్యంగా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. మరి బత్తుల లక్ష్మారెడ్డి టికెట్ విషయంలోనూ ఇటు గెలుపు విషయంలో కూడా కీలక పాత్ర పోషించిన వారిలో ప్రముఖమైనటువంటి వ్యక్తి, ప్రముఖమైనటువంటి వారిలో పొదిల శ్రీనివాస్ కూడా ఒకరు అని చెప్పొచ్చు. ఆయన అడివిదేలిపల్లి చుట్టుపక్క ప్రాంతాలతో పాటు మిర్యాలగూడలో స్థానికంగా ఉంటూ ఒక మీడియా పరంగా సుపరిచితుడైనటువంటి ఆయన అన్ని వర్గాలతో కలిసి ఉన్నటువంటి నేపథ్యం మిర్యాలగూడెంలోనూ ఇటు దామర్చర్ల, అడిదేల్పల్లి మండలాల్లో కూడా ప్రభావాన్ని చూపెట్టి దాదాపు 19 ఏళ్లలో ఆయన ప్రభావితమైనటువంటి ప్రభావాన్ని చూపి భారీ మెజార్టీని తీసుకురావడంలో కీలక పాత్ర వహించడం, అదేవిధంగా ఆయన ఇప్పుడు ప్రస్తుతం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షునిగా కొనసాగుతున్నటువంటి నేపథ్యం కలిగి ఉండడం, కుటుంబ నేపథ్యం కూడా దాదాపు ఎటువంటి పెద్దగా పదవులు ఆశించకుండా ముందుకు వస్తూ పార్టీనే నమ్ముకొని కీలకంగా జానారెడ్డి తనయులతో అత్యంత సంబంధాలు కలిగి ఉండడం, చివరి నిమిషంలో బత్తుల లక్ష్మారెడ్డికి టికెట్ రాని సమయంలో కూడా జానారెడ్డి కుటుంబాన్ని బత్తుల లక్ష్మారెడ్డికి టికెట్కు సపోర్ట్ చేసే విధంగా ఒప్పించడంలో కూడా కీలక పాత్ర వహించింది పొదిల శ్రీనివాస్ అని చెప్తా ఉంటారు రాజకీయ నాయకులంతా. అటువంటి నేపథ్యం కలిగినటువంటి పొదిల శ్రీనివాస్ ఇవ్వకుండా మరొకరిని తెరపైకి తీసుకొచ్చి సామాజిక కోణంలో ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానికే ఇవ్వాలని డిమాండ్ ప్రధానంగా బత్తుల లక్ష్మారెడ్డిపై ఉండడంతో ఇప్పుడు తీవ్రంగా ఈ మార్కెట్ పదవి పంపకం తీవ్ర ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతున్నట్టు తెలుస్తూ ఉంది. వారితో పోలిస్తే పొదిల శ్రీనివాస్కు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి అవసరం ఉందనే అభిప్రాయం కూడా కాంగ్రెస్ వర్గాల్లో కలుగుతుందని చెప్పొచ్చు. ఇటువంటి ఆ పరిస్థితుల్లో బీసీ సామాజిక వర్గానికి సంబంధించింది దాదాపు అన్ని పార్టీలకు అతీతంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారంతా కూడా ఏకాభిప్రాయంతో పొదిల శ్రీనివాస్ కుటుంబానికే miryalaguda market ఇవ్వాలంటూ డిమాండ్ కూడా చేసినటువంటి పరిస్థితులలో మరి బత్తుల లక్ష్మారెడ్డికి అత్యంత సన్నిహితుడు. బత్తుల లక్ష్మారెడ్డి యొక్క గెలుపులోనూ ఆయన టికెట్ విషయంలో కూడా ముందున్నటువంటి వ్యక్తిగా పొదిల శ్రీనివాస్కు ఉంది. ఇంకా ఆయన అనుచరులు అనేక మంది ఉన్నప్పటికీ వారెవరు కూడా ఆ మార్కెట్ పదవిని ఆశించే విధంగా అయితే లేరు అనేది కూడా చెప్పొచ్చు. అటువంటి నేపథ్యంలో ఆయనకు బత్తుల లక్ష్మారెడ్డికి 1, 2, 3 ముగ్గురు ప్రముఖులు ఉన్నప్పటికీ ముగ్గురు ప్రముఖులు కూడా ఎవరు కూడా మార్కెట్ పదవిని కోరుతున్నటువంటి పరిస్థితులు లేని నేపథ్యంలో పొదిల శ్రీనివాస్కే ఇవ్వాలనే డిమాండ్ కూడా పెరుగుతూ ఉంది. ఆయనకే ఇస్తారనే భావన కూడా ఉన్నప్పటికీ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఆలస్యం చేస్తున్నారనే వదంతులు కూడా వస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఆయనకున్నటువంటి ప్రముఖమైనటువంటి నలుగురు వ్యక్తుల్లో ఈయన ఒకటిగా ఉండడం, ఆ ముగ్గురు వ్యక్తుల్లో వివిధమైనటువంటి ఆరోపణలు, మట్టి ఆరోపణలు, ఇటు భూ కబ్జాలకు సంబంధించినటువంటి ఆరోపణలు ఉన్నప్పటికీ పొదిల శ్రీనివాస్ పైన మాత్రం అటువంటి ఏవి కూడా లేనటువంటి నేపథ్యంలో పొదిల శ్రీనుకు miryalaguda market పదవి ఇచ్చే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి, ఆయనకే ఇవ్వాలనే డిమాండ్ కూడా పెరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో మరి ఇప్పటికే డిసిసి అధ్యక్షుడు శంకర్ నాయక్, సీనియర్ నేత అయినటువంటి జానారెడ్డి ఆశీస్సులు కూడా పొదిల శ్రీనివాస్కే ఉండడం, ఇక అనివార్యంగా బత్తుల లక్ష్మారెడ్డి దీన్ని నిర్ణయించే అవకాశం ఉండడం, ఆయన చేతుల్లోనే ఉన్నటువంటి నేపథ్యంలో సుప్రీం ఎవరైనప్పటికీ సుప్రీం మాత్రం బత్తుల లక్ష్మారెడ్డి కావడం, ఆయనే ప్రకటించాల్సినటువంటి అంశం రావడంతో ఎమ్మెల్యే పైనే ఈ ఒత్తిడి భారం పెరిగే అవకాశం ఉంది. ఒకవేళ పొదిల శ్రీనివాస్కి ఇవ్వకుండా సామాజిక కోణంలో మరో రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తే తీవ్రమైనటువంటి వ్యతిరేకత కూడా వస్తుంది. రాజకీయంగా కూడా బత్తుల లక్ష్మారెడ్డికి ఇబ్బంది కలుగుతుందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తున్నది. ఇప్పటికే ఇక్కడ నల్గొండ జిల్లా వ్యాప్తంగా పూర్తిగా బీసీలకు అన్యాయం జరిగిందనేది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. ఎక్కడ కూడా ఉమ్మడి నల్గొండలో 1-2 తప్ప దాదాపు నల్గొండ పార్లమెంటులో ఇద్దరు ఎమ్మెల్యేలకు బీసీ స్థానాలు ఇవ్వాల్సినటువంటి అంశం ఉంది ఉదయగిరి ఒప్పందం ప్రకారం. కానీ అటువంటి పరిస్థితులు లేవు, ఎమ్మెల్యే సీట్లు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ద్వితీయ శ్రేణి ద్వితీయ పదవులు అయినా బీసీలకు ఇవ్వకపోవడంపై తీవ్రమైనటువంటి వ్యతిరేకత కూడా వచ్చే అవకాశం ఉంది. గతంలో ఉన్నటువంటి టీడీపీ ఇటు బీఆర్ఎస్ కూడా బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి నేపథ్యం, ఇప్పుడు ఎమ్మెల్యే, ఎంపీ, ఇటు మంత్రి, ఇన్ఛార్జి మంత్రి, ఈ విధంగా చూసినా కానీ అందరికీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారు ఉండడం, miryalaguda అత్యంత కీలకమైనటువంటి మార్కెట్ అయినందున miryalaguda market బీసీ సామాజిక వర్గానికి వారికే ఇవ్వాలనే డిమాండ్ కూడా ఎక్కువగా వినిపిస్తూ ఉంది. అందులో పొదిల శ్రీనివాస్కు ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీకి సుదీర్ఘకాలంగా పనిచేస్తూ దాదాపు 60-70 సంవత్సరాలుగా వారు కాంగ్రెస్ పార్టీ వారి కుటుంబాన్ని మొత్తం కూడా సేవ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ పొదిల శ్రీనివాస్కే ఇవ్వాలనే డిమాండ్ కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఒకవేళ ఆయనకు ఇవ్వకుంటే కాంగ్రెస్ పార్టీకి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Bel TV, voice of voiceless. నమస్తే.